భరతవర్షంబీను వజ్రాల ధనరాశి తూకంబునకు పెచ్చు తూగువాడు. మూడు మూర్తుల దయాభూతి ప్రత్యంగాన తాండవించెడు పవిత్ర స్వరూపీ. పదివేల ఏండ్ల లోపల ధరాదేవత కనియరుంగని జగన్మునివరుండు. అనుగుదమ్ములు కోరుకొను స్వరాజ్యార్థమై పస్తుండి శుష్కించు పండు ముసలి. గోచిపాతగట్టుకొని జాతి మానంబు నిలిపినట్టి కదరు నేతగాడు. విశ్వసామరస్య విజ్ఞాన సంధాత కామిత ప్రదాత గాంధీతాత. సత్యాగ్రహ స్వర్ణ శంఖంబు పూరించి స్వాతంత్ర్య సమర బీజములు నాటి సీమ బట్టలు ధరించెడు పుట్టుభోగికి చేనేత మగ్గాలు చేతికిచ్చి దొరల చేజిక్కిన భరత సామ్రాజ్యంబునుపవాసముల చేత నూచియూచి స్వీయ దేశీయ సిపాయి ఖైదియౌట గౌరవంబను సుద్దు గట్టి చేసి పొదలు మంచుకొండ మొదలు సేతువుదాకా భారతంబు వెంట పరుగులెత్త జడుపు గిడుపు లేని శాంతి పటాలంబు సిద్ధపరిచె ధర్మ బుద్ధుడగుచు, సిద్ధపరిచె ధర్మ బుద్ధుడగుచు.